ఏంటి అలా చూస్తున్నావు?
చాలా మంది మగవాళ్ళు నా వెంట పడ్డారు. ఎవరిని కన్నెత్తి చూడను నేను మీ ప్రేమలో పడ్డం
నా అదృష్టం.
కాదు.
అవును.
కాదు.
అవును.
కాదు.
అవును.
నువ్వు కరెక్టో నేను కరెక్టో తెలుసుకుందాం పద.
పదండి.
అమ్మా, మీరు మాధురి దీక్షిత్ కదా?
కాదు, శ్రీదేవి.
అదిగో మళ్ళీ శ్రీదేవి అంటాడు. దీక్షిత్ రా.
కాదు, దేవండి.
కాదు, మాధురే.
శ్రీదేవి.
మాధురే.
శ్రీదేవి.
మాధురే.
శ్రీదేవి.
నేను మాధురి దీక్షిత్తుని కాదు, శ్రీదేవిని కాదు.
కాదా? మరి సైడ్ యాంగిల్ అచ్చు శ్రీదేవిలా ఉన్నారు.
ఆ యాంగిల్లో శ్రీదేవిలా ఉండుండొచ్చు, ఈ యాంగిల్లో దిట్ట మాధురి దీక్షిత్. చూడమ్మా, నిన్ను చూసిన దగ్గర నుంచి కెమెరా క్లిక్ చేస్తా ఫ్లాష్ కొడతా, క్లిక్ చేస్తా ఫ్లాష్ కొడతా అని తెగ ఊగిపోతుంది. కాదనకుండా రెండు ఫోటోలు ఇయ్యమ్మా.
దేనికి?
మ్యాగజైన్ కవర్ పేజీకి.
కవర్ పేజీకా? నా ఫోటోనా?
కవర్ పేజీకా నా ఫోటోనా అంటూ అంత రియాక్షన్ చేయండమ్మా. నువ్వు ఊ అనాలే కానీ ఒక్క కవర్ పేజీ ఏంటమ్మా, సెంటర్ స్ప్రెడ్లు, క్యాలెండర్లు, బులోపులు వరుసగా గుద్దించేస్తా. చూడమ్మా, లైట్ పోతుంది, ప్లీజ్.
పదండి పదండి.
రమ్య.
Thanks అమ్మా. కవర్ పేజీ రాగానే తెచ్చిస్తాను.
ఓకే.
వస్తా.
కవర్ పేజీ మీద నా ఫోటో రావడం అంటే చాలా థ్రిల్లింగ్ గా ఉంది. అవును, నువ్వేంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు, మన పెళ్లి గురించి ఆలోచిస్తున్నా.
పెళ్ళా?
ఏ వద్దా?
వద్దని కాదు, అది పెద్దవాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది.
హలో,
కృష్ణమోహన్ గారు ఉన్నారండి?
అరే ఇప్పుడే ఫ్యాక్టరీకి వెళ్ళాడే.
మీరు?
నేను కృష్ణమోహన్ ఫాదర్ని. మీరెవరు?
నా పేరు సూర్య, రైటర్.
ఓ సూర్య. ఊహా సూర్య. ఏంటి బాబు, తరచూ మా అమ్మాయి నీ గురించే చెప్తూ ఉంటుంది. అదే మా మనవరాలు, నువ్వంటే దానికి చాలా ఇది.
నాకు కూడా తనంటే చాలా ఇదండి. ఆ విషయం గురించే మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలనుకుంటున్నా.
దేని గురించి?
అదే మా పెళ్లి గురించి.
ఓహో తప్పకుండా రా బాబు, సాయంకాలం అయితే మా అబ్బాయి కూడా ఉంటాడు.
తాతయ్య, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం బాబు. ఏమిటి?
నాన్నతో సాయంత్రం లెటర్స్ గురించి ఏదైనా చెప్తారేమో, వద్దని చెప్తాతయ్య.
ఏం లేదు బాబు, నువ్వు సాయంకాలం వచ్చినప్పుడు మా అబ్బాయితో తను రాసిన లెటర్స్ గురించి చెప్తావేమో, చెప్పొద్దు అంటోంది మా మనవరాలు.
అలాగే.
నేను సాయంత్రం 5 గంటలకు వచ్చి కలుస్తానండి.
మంచిది బాబు. కంగ్రాచులేషన్స్ ఏ ముసలమ్మ, మొత్తానికి అనుకున్న సాధించి అతనే నీ దగ్గర రప్పించుకుని మొగుని చేసేసుకుంటున్నావు. <laughs> సిక్కంతా ఇక్కడే వలకబోయికే పెళ్లి కూతురా, కాస్త పెళ్లినాటికి దాచిపెట్టుకో.
పెళ్ళిప్పుడేం వద్దు, ముందు అక్క పెళ్ళి అవ్వాలిగా.
ఏ
ఏమిటి పెళ్ళంటున్నారు?
సాయంత్రం మన ఇంటికో పెళ్లి కొడుకు వస్తున్నాడు.
పెళ్లి కొడుకా? ఎవరు?
సస్పెన్స్. అతను ఎవరో ఏమిటో సాయంకాలమే తెలుస్తుంది. నమస్కారం. రా బాబు, నీతో ఫోన్లో మాట్లాడేది నేనే.
నమస్కారం అండి.
వీడు మా అబ్బాయి, నీకు కాబోయే మామగారు.
నమస్కారం.
నమస్కారం అండి.
ఈవిడ మా ఆవిడ, మీ కాబోయే అత్తగారు.
ఈయన మా బాసు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు.
లోపల పెడతాను రా బాబు.
పదండి సార్.
ఓసి ముసలమ్మ, నీ ముసలాడు వచ్చాడే, త్వరగా రా.
తాతయ్య, నాకేంటో భయంగా ఉంది.
ఇష్టపడ్డవాడి ఇంటికి వస్తే భయం ఎందుకే, నే పక్కనే ఉంటా కదా, రా. ఆగా, ఇలాగే వచ్చేస్తావా?
అవును. ఏ?
ఓ పిచ్చమ్మా, ఈ కళ్ళజోళ్ళలో నీ ముసలాడు నేను చూశాడంటే జడుసుకుని అట్నుంచి అటే పారిపోతాడు. అది ఇప్పుడు బంగారు బొమ్మలా ఉన్నావు. రా
నాకు వెనక ముందు ఎవరూ లేరు.
లేకపోవటం ఏంటి సార్, మీ వెనకనే ఉన్నాగా.
షో అంచేత నేనే డైరెక్ట్గా వచ్చాను.
మంచిది బాబు.
బాబు, నా రెండో మనవరాలు ఊహ.
హలో.
మరి మీ మొదటి మనవరాలేదు సార్?
లోపలుంది, వస్తోంది.
బాబు, మా మనవరాలు మీరు మనస్ఫూర్తిగానే ఇష్టపడ్డారు కదూ?
నేను ఇష్టపడటమే కాదు, తనకి నేనంటే చాలా ఇష్టం.
మీలాంటి మంచి వ్యక్తి మా ఇంటికి అల్లుడు కావటం నిజంగా మా అదృష్టం.
హాయ్ సూర్య.
హాయ్.
హలో.
బాబు, మా రమ్య మీకు ముందే తెలుసా?
తెలుసా ఏమిటి సార్, గత 6 నెలలుగా ఇద్దరు పిట్ట టచ్లో ప్రేమించేసుకుని పెళ్లి చేసుకోవాలని వస్తేను
మీరు ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకున్నది
రమ్యనే.
కొంపదీసి మా సూర్య గారు ప్రేమించింది ఇంకెవరినైనా అనుకున్నారు ఏమిటి?
అది కాదు. బాబు, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. అమ్మా ఊహ, ఏమిట్రా ఇది? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది.
లేదు తాతయ్య, అక్క నేను ప్రేమిస్తున్నానని చెప్పారుగా.
అది కాదమ్మా, టీవీ ఇంటర్వ్యూలో కూడా అతను నిన్నే ప్రేమిస్తున్నట్టు చెప్పాడుగా.
ఇప్పుడు అక్కని ప్రేమిస్తున్నానని చెప్పారుగా.
అదే ఎందుకో ఏమిటో అడుగుదానరా.
వద్దు తాతయ్య, అక్క బాధపడుతుంది.
అది బాధపడుతుందని నువ్వు ప్రేమించిన వాడిని వదులుకుంటావా?
అక్క కోసం అన్నీ వదులుకున్న నేను ఈయన్ని కూడా వదులుకోగలనో లేనోనని ఆ దేవుడు పరీక్ష పెట్టాడు. నేను ఓడిపోను తాతయ్య. చిన్న పిల్లళ్ళ ఏడుపేమిటి? ఇప్పుడు ఏమైందని? Marriages are made in heaven. ఆయన నన్ను చేసుకున్నా అక్కను చేసుకున్నా ఈ ఇంటికి అల్లుడేగా. మంచి మనిషి అక్కకు మొగుడవుతున్నందుకు మనం ఆనందించాలి.
అమ్మా ఊహా, స్వీట్స్ తీసుకురా.
వస్తున్నానమ్మా.
వెంటనే ముహూర్తాలు పెట్టించేయండి, లేకపోతే ఆ మూఢాలు కట్టెలు బ్లేడ్లు అవి వచ్చేస్తాయి.
Thanks.
Congratulations అక్క. Thank you. ఇదిగో ముసలోడా, ఈ శుభ సందర్భంలో నీకో స్వీట్కి ఛాన్స్ ఇస్తున్నాను, తీసుకో.
వద్దురా, తీపి మీద మమకారం చచ్చిపోయింది.
ఇది వెంటనే పంపించు.
Okay sir.
May I come in?
తలుపు తట్టి రావాల్సింది పరాయి వాళ్ళు, తలుపు తోసుకుని రావాల్సింది అయిన వాళ్ళు. నువ్వు ఎప్పుడైనా డైరెక్ట్గా రావచ్చు, వెళ్ళొచ్చు. Come on,
Thank you. రండి.
take your seat.
Thank you Surya. ఈయన
ఆ రోజు ఫోటోలు తీశారు కదా,
కరెక్ట్ క్యాచ్ చేశారు. ఆ రోజు నొక్కాను కదండి, ఈ రోజు కవర్ పేజీకి ఎక్కేశాయి.
ఎలా ఉన్నాయి?
నీలాగే అందంగా ఉన్నాయి.
Thank you.
ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఈ కవర్ పేజీ గురించే టాకు. ఎవరి అందాల రాశి, ఇన్నాళ్ళు ఎక్కడుంది అని ఓ ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు, ఫోన్ల మీద ఫోన్లు.
అంతెందుకండి, ఈ ముఖ చిత్రాన్ని చూసి నిన్నటి నుంచి నగ్మ, రోజా, సౌందర్య, మీనా అన్నం తినడం మానేశారండి.
ఏం పాపం,
ఈ బ్యూటీ వాళ్ళకి పోటీ వచ్చేస్తుందని తెగ వర్రీ అయిపోతున్నారు. అందుకని మీరు ఊ అంటే అరే మీరు భలే క్యాచ్ చేస్తారండి.
తన చేత మోడలింగ్ చేయిస్తానంటారు. చూడండి, ఆమె నా కాబోయే భార్య. తను మోడలింగ్ చేయటం నాకు ఇష్టం లేదు.
అదేంటి సార్, తను మోడలింగ్ చేస్తే బోల్డంత డబ్బు వస్తుంది.
మాకు అవసరం లేదు, మీరు వెళ్ళండి.
మీరుండండి. నాకు పేరు ప్రతిష్టలు రావడం నీకు ఇష్టం లేదా? నన్ను నా అందాన్ని ప్రజలు మెచ్చి హర్షిస్తే భర్తగా నువ్వు భరించలేవా?
అది కాదు రమ్య, మోడలింగ్ అంటే.
తప్పేముంది సార్, ఎంతమంది మోడలింగ్ చేయట్లేదు? హేమ మాలిని, షర్మిల ఠాగూర్, జూహీ చావ్లా, డింపుల్ కబాడీ,
కబడ్డీ కాదు, కపాడియా.
అయ్యా కపాడియా.
ప్లీజ్ కాదనుకో. అంతగా నీకు ఇష్టం లేకపోతే పెళ్ళయ్యాక మానేస్తాను.
సరే, నీ ఇష్టం.
5 rupees 10 rupees, 5 rupees 10 rupees, 5 rupees 10 rupees, 5 10 5 10 5 10 5 10 5 10. ఒరేయ్ నిరోధ్ పాపరా.
అవునరా, సంసారికి వ్యభిచార పక్షంగాను వ్యభిచారికి సంసార పక్షంగాను భలే ఉందిరా పప్ప.
సూపర్ గా ఉందిరా పాప.
అయ్య బాబోయ్, పురుషుడికేంటి పౌరుషం పొడుచుకొచ్చినట్టుంది.
ఎంతగా పురుషుడెవడో
బుక్ చేసుకున్నాడేమో.
ఏం నోటికొచ్చినట్టు వాగుతున్నావు?
ఏ, అదేమన్నా పెద్ద పతివ్రత?
బెదరు, పాప రేట్ ఎంతో చెప్పు, షేర్ చేసుకుందాం.
ఏం
సూర్య, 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 సూర్య,
వదులు. పిచ్చి పిచ్చేసాలు వేసారంటే చంపేస్తాను.
సారీ సూర్య, నేను బాధ పెట్టాను.
అందుకే నేను మోడలింగ్ చేయొద్దని చెప్పాను. నీకు పేరు ప్రతిష్టలు వస్తే భర్తగా నేను భరించలేనన్నావు. చూడు నీ పేరు ప్రతిష్టలు.
ఇంకెప్పుడు నీకు ఇష్టం లేని పనులు చేయను. I'm sorry.
Okay, it's all right.